ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ భూభాగము యెహోషు యెహోషువ యొక్క పొలం అన్నమాట. దీనికి సంబంధించిన కొన్ని మాటలు మీతో చెప్పడానికి ఇష్టపడతా ఉన్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ భూభాగం ఎవరిదంటే యెహోషువ యొక్క పొలము. ఇది బెత్షెమెషులో ఉంది. అంటే ఇక్కడ జరిగిన స్టోరీ ఏంటో మీకు తెలియపరచడానికి సమూయేలు మొదటి గ్రంథము సమూయేలు మొదటి గ్రంథము ఆరో అధ్యాయం నుండి ఆరో అధ్యాయం మొదటి నుండి ఇరవై ఒకటి వచనాలు జరిగిన స్థలం అన్నమాట. ఏం జరిగింది అంటే ఫిలిస్తీన్లు అంటే ఎబెనేజర్లో దేవుని మందసం పట్టు పట్టబడింది. ఆ యొక్క మందసాన్ని ఫిలిస్తీన్లు పట్టుకెళ్ళిపోయి అక్కడ పెట్టుకుని ఉన్న తర్వాత వారు భయంకరమైన వాళ్ళకి చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. కలిగిన తర్వాత ఏం చేశారంటే ఐదు పందికొక్కుల్ని, దేవుని యొక్క మందసాన్ని, రెండు పాడి దూడల్ని, ఒక కొత్త బండిని తయారు చేసి దాని మీద ఎక్కించి బెత్షెమెషు యెహోషువ యెహోషువ పొలం వైపు నడిపించారు. ఆ మాట మీకు ఒకటి చదివించడానికి ఇష్టపడతా ఉన్నాను. సమూయేలు మొదటి గ్రంథంలో అక్కడ ఆరవ అధ్యాయం పద్నాలుగో వచనం, ఆ బండి బెత్షెమెషు వాడైన యెహోషువ యొక్క పొలంలోనికి వచ్చి అక్కడున్న ఒక పెద్ద రాతిని చూడండి, పెద్ద రాతిని నిలవగా ఆ బండి ఆ కర్రలు చీల్చి, ఇదండి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే ఆ రాడు చూడండి, రౌండ్గా ఉంది కదా, గోధుమలు దులుపుకోవడానికి పెట్టిన రాడ్ అనమాట. ఈ రాడుని చూడండి, ఈ రాడుని ఢీకుని బండి అక్కడ ఆగింది. అక్కడ ఆగిన తర్వాత దేవుని మందసం కిందకి దించి ఇక్కడ దహన బలి అర్పించారు. అక్కడే ఇంచుమించు బెత్షెమెషు వారు ఏంటంటే యాభై వేల డెబ్బై మంది చనిపోయిన స్థలం కూడా ఇదే. దేవుని చూడ మహిమ చూ